హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటో ప్రతి ఒక్కరైతే వీక్షిస్తున్నారు కదా, శిల్పారామం అండి. హైటెక్ సిటీలో మెయిన్ మనకి ఒక సైడ్ వచ్చేసి సైబర్ టవర్స్ ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి మనకి శిల్పారామం అండి. అసలు చాలా బాగుందండి. ఒక్కసారి ఇంకెవరైనా విజిట్ చెయ్యని వాళ్ళు ఉంటే విజిట్ చెయ్యండి. టికెట్ కూడా ఎంతో లేదండి, పెద్దలకైతే సిక్స్టీ, పిల్లలకైతే ట్వంటీ. ఇదైతే రీజనబుల్ ప్రైస్ అండి. నచ్చితే కానీ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి రీచ్ అవుతుందండి ఈ వీడియో, ఇంకొంతమందికి. ఇలా మనం లోపలికి టికెట్ తీసుకొని లోపలికి రాగానే మనకు వినాయకుడు దర్శనమిస్తాడండి. శిల్పారామం మనకి శిల్పాలతో ఉంటుందండి ఇది, అందుకని దీనికి శిల్పారామం అని పేరు పెట్టారు. అసలు చాలా బాగా అనిపించింది. మీకు నచ్చితే ఒక్కసారి అయితే ఇక్కడ చూడండి ఈ ఏనుగులు ఎలా ఉన్నాయో. అంటే వినాయకుడు ముందు ఏనుగులు ఉన్నాయండి. ఇది మనకి ఎంట్రన్స్ అండి. అసలు అంత బాగుంటుందండి. లోపల గ్రీనరీ కూడా సూపర్ ఉంటుంది. ఇటు సైడ్ వినాయకుడు పక్కనే మనకి ఒక చిన్నది టెంపుల్ లాగా ఉంటుందండి. అది నాగదేవత అయితే మనకి దర్శనమిస్తారు. ఇలా మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఆ పక్క ఈ పక్క గ్రీనరీ ఉంటుందండి. సూపర్గా ఉంటుందండి. అసలు లొకేషన్ చూడటానికి కానీ మీకు ఫొటోస్ దిగడానికి కానీ అసలు అంత బాగుంటుందండి. వెళ్ళే కొద్దీ వెళ్తుంటే ఆ ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది, అంత బాగుంది. ఈ గ్రీనరీ చూడండి ఒక్కసారి అయితే. ఇక్కడైతే ఇవి రోజా ప్లాంట్స్ ప్లాంట్స్ అండి. ఈ ప్లాంట్స్ మనకి వర్షాకాలంలో ఫుల్గా అసలు ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి, గ్యాప్ లేకుండా. కానీ ఇప్పుడు ఎండాకాలం కదండి, అందుకని చెప్పేసి మనకేం ఫ్లవర్స్ ఏం లేవు. కానీ మీరు గ్రీనరీ లొకేషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే చూడండి. ఇదే లొకేషన్ మీరు రామోజీ ఫిలిం సిటీలో చూసినట్టయితే అనిపిస్తుంది, అంత బాగుంటుందండి అసలు. ఇలా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే అటు ఇటు చూస్తూ ఉన్నా కానీ గ్రీనరీ సూపర్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్న శిల్పాలండి, ఇవి కూడా చాలా బాగుంటాయి అసలు, అంత బాగుంటాయి. ఇలా మీరు ఈ శిల్పం దాటుకొని అలా ముందుకు వెళ్తే ఒక ఆర్చ్ అయితే వస్తుందండి. ఆ ఆర్చ్లో నుంచి మనం లోపలికి వెళ్తూ ఉంటే అసలు అటు సైడు ఇటు సైడు పాట్స్ ఉంటాయండి. ఆ పాట్స్లో ఫ్లవర్స్ చూడండి అసలు మీరు, అసలు చాలా బాగుంటుంది. ఈ ఆర్చ్ తర్వాత వచ్చే ప్లాట్స్ అయితే చూపిస్తున్నా కదండి పాట్స్, ఆ పాట్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. ఆ పాట్స్లో మనకి ట్రీ ఎలా వచ్చింది అనేది ఒక్కసారి అయితే ప్రతి ఒక్కరైతే వీక్షించండి.
అసలు ఇదిగో చూడండి, నేనైతే పాట్ని దగ్గరగా అయితే మీకు చూ చూపిస్తున్నానండి. అసలు దీన్ని ఫ్లవర్ కటింగ్ కూడా భలే చేశారండి. చెట్టుని కటింగ్ చేయడం కానీ అసలు చాలా బాగుంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ అలా పాట్స్ ఉంటాయి. ఎక్కడ చూసినా మనకు కూర్చోవడానికైతే వీలుగా అనువుగా ఉంటుందండి. ఇవి కూడా భలే ఉన్నాయి కదండి. అసలు ఎద్దులు అంటారు కదా, అలాగే ఎక్కడ చూసినా మనకి శిల్పాలతో అయితే దర్శనమిస్తుంది. ఇక్కడైతే మీకు శిల్పాలు అయితే నేను ప్రతి ఒక్కటి షేర్ చేయబోతున్నాను. ఇక్కడ ఏంటి అంటే ఇది ఒక ఆడిటోరియం లాగండి. ఏవైనా ప్రదర్శనలు అలా చేసుకుంటారు కదా. ఇక్కడ అందరు ప్రతి ఒక్కరైతే ఇక్కడ ఏదైనా అంటే భరతనాట్యంకి అలాగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అలా మీకు ముందుకు నడుచుకుంటా వెళ్తూ ఉంటే ఇటు సైడు అసలు ఈ అమ్మవారిది ప్రతిమ చూడండి ఎంత బాగుందో అసలు. మాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇలా దీనిపైన నడుచుకుంటా వెళ్ళేసి మనం బోటింగ్కి వెళ్ళొచ్చండి. ఆ బోటింగ్ కూడా చాలా బాగుంది అసలు. ఇక్కడ అంటే వన్ రౌండ్ అండి, వన్ రౌండ్ థర్టీ రూపీస్ అండి. ఈచ్ ఈచ్ పర్సన్కి థర్టీ రూపీస్. చాలా రీజనబుల్గా పెట్టారండి. మీరైతే ఒక్కసారి అయితే వీక్షించండి, అంత బాగుంది. కానీ వాటర్ అయితే ఏం బాగాలేవు. కానీ ఇంకా ఆ వాటర్లోనే మనకి మనము ఆ హంసలోనే అలా బోటింగ్ చేస్తూ ఉంటే ఎక్కడికో వెళ్ళిన అనుభూతి అయితే నాకైతే వచ్చిందండి. మీకు కూడా చే అలా అనిపిస్తే ఒక్కసారి అయితే నాతో అయితే కామెంట్ చేయండి. అంత బాగా అనిపించిందండి. ఇంక ఇలా ఒక్కసారి ముందుకెళ్ళేసి అక్కడ టికెట్ తీసుకొని ఆ బోటింగ్కి వెళ్ళేసి నేను కూడా ఒకసారి అయితే బోట్ ఎక్కానండి. ఫస్ట్ టైం అండి నేను బోటు ఎక్కడము. చాలా బాగా అనిపించింది. అందులో మనమే రొటేట్ చేసుకోవాలండి, నాకు అది బాగా అనిపించింది. అసలు మేము ఫస్ట్ టైం ఎక్కినప్పుడు మాకు అసలు ఏమీ రాదండి, ఊరికే జస్ట్ ఎక్కాము. ఎక్కినాక అసలు చాలా భయం వేసింది. అది మనం రొటేట్ చేస్తూ ఉంటే ఎట్లాగో వెళ్ళిపోతుంది. అంటే కార్ డ్రైవింగు అలా తెలిసిన వాళ్ళకైతే చాలా బాగా ఈజీగా ఉందండి. అసలు మమ్మల్ని పిల్లలు తీసుకెళ్లారండి, చాలా బాగా తీసుకెళ్లారు పిల్లలు. అంత బాగుంది బోటింగ్ అయితే. ఒకసారి అయితే చూడండి.
ఎటు నుంచి వెళ్ళినా అక్కడికైతే మనం రీచ్ అవుతామండి. అంత బాగుంటుంది అసలు ఆ దారి, ఆ లొకేషన్ కానీ ఒక్కసారి అయితే చూడండి. ఎటు చూసినా పచ్చదనంగా అయితే ఉంటుందండి. ఆ రాళ్ళు కానీ నాకు చాలా బాగా నచ్చిందండి ఈ లొకేషన్ అయితే. మీకు కూడా ఒక్కసారి లొకేషన్ కానీ నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు ఆ లైక్ కొట్టడం వల్ల మీ లైక్ అయితే వృధా పోదండి, ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుందండి ఈ వీడియో. మేము ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఆ గ్రీనరీని ఇలా టచ్ చేసుకుంటూ వెళ్తే నాకు చాలా బాగా అనిపించిందండి. మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉందండి. అసలు లొకేషన్ కూడా మనం చాలా సినిమాల్లో కూడా చూసే ఉండింటారండి మీరు లొకేషను, అంత బాగుందండి. నాకు ఈ లొకేషన్ ఎక్కడ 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 అనుకునేదాన్నండి. ఇది శిల్పారామం అని నాకు కూడా తెలియదు కరెక్ట్గా. ఎక్కడ చూసినా గ్రీనరీ అయితే బాగుంటుందండి. అసలు ఈ లొకేషన్ ఉంది చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి చాలా వరకు అందరూ ఇక్కడ దిగి ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇక్కడ నుంచి చాలా అసలు ఈ ఇల్లులు కానీ అసలు పాతకాలం ఇల్లుల్లాగా అయితే భలే ఉన్నాయండి, మాకు భలే నచ్చాయి. ఇక్కడ రెండు హౌసెస్ అయితే ఉన్నాయండి అవి. ఇక్కడ ఇంకా బుద్ధుడి విగ్రహం అయితే మీకైతే కనిపిస్తుంది కదండి. నేనైతే చాలా శిల్పాలని మొత్తం ఉన్న శిల్పాలన్నిటిని అయితే కవర్ చేశాను. మీతో అయితే ప్రతి ఒక్కటైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంటుందండి, కృష్ణుడి ఫ్లూట్ అండి. అబ్బా అసలు ఇది చూడండి, అసలు ఈ లొకేషన్ ఎక్కడ ఎక్కడ చాలా సినిమాల్లో చూశానండి నేను. ఇది ఎక్కడ ఎక్కడ అనేది నాకు కూడా తెలియదు, ఇది ఇక్కడే అనేసి ఇప్పుడే తెలిసింది. అది కూడా శిల్పారామంలో ఈ లొకేషన్ అనేసి నేను ఇంకైతే మీతో అయితే వెంటనే షేర్ చేయాలనేసి వీడియో అయితే కవర్ చేశానండి. అంత బాగా అనిపించిందండి నాకు. చూడండి కృష్ణుడు ఎలా ఉన్నాడు అసలు. ఇంక ఈ ఈ ప్రదేశం మొత్తము లోపల ఎలా ఉంటుంది అంటే కృష్ణుడితో ఉంటుందండి అసలు.
ఒక దగ్గర అయితే మెట్ల పైన కృష్ణుడు రాధాకృష్ణులు ఉంటారండి. అక్కడ ఇంతకుముందు మీరు చాలా సినిమాల్లో కూడా చూసే ఉండింటారండి. అసలు ఈ సీనరీ నాకు భలే నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇక్కడి నుంచి అలా లోపలికి వెళ్తే ఉందండి అసలు. ఇక్కడైతే ఒక బుద్ధుడైతే ఉన్నాడు చూడండి. అసలు నేను కవర్ చేశానండి, చాలా వరకు అంతా కవర్ చేశాను. ఈ వెనక ఒక సైన్స్ ఎక్స్పోనో ఏదో ఉందండి, అసలు సైన్స్కి సంబంధించి. అది కూడా ఒక పార్క్ అండి. అసలు అలా లోపలికి నడుచుకుంటా పోతే భలే ఉందండి అసలు. ఆ లోపలికి వెళ్తున్న కొద్దీ ఇంకా వెళ్ళాలనిపించేది. అలాగే ఇంకొంచెం ఇలా మనం స్ట్రైట్గా వెళ్తా ఉంటే ఇగోండి ఇక్కడైతే మనకి ఫొటోస్ తీయడానికైతే లేదు. కానీ నేనైతే ఇంకా అతన్ని అడిగి రిక్వెస్ట్ చేసి మరీ మీకు కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తున్నానండి. అంత బాగుందండి ఈ లొకేషన్ అయితే. మనకి ఇంతకుముందు ఈ లొకేషన్లో కృష్ణుడు చూడండి, కృష్ణుడు పైన ఉన్నాడండి. గోపికలు కింద స్నానం చేస్తూ ఉంటారు. ఆయన పైకి వెక్కి వీళ్ళ చీరలన్నీ తీసుకున్నాడు అనేసి ఇదిగో ఇక్కడైతే మనకైతే ఈ సీన్ అయితే కనిపిస్తుందండి. అసలు అంత బాగా కవర్ చేశానండి నేను. ఒక్కసారి అయితే వీక్షించండి. గోపికలు గోపికలు కృష్ణుడిని అడుగుతున్నారండి, మా చీరలు మాకు ఇచ్చేసేయి అనేసి. ఇదైతే మీరైతే చూస్తున్నారు కదండి. అదిగోండి కృష్ణుడిని కూడా నేను దగ్గరగా అయితే కవర్ చేశాను. ఆ పక్కనే మనకి తాబేలు కూడా కనిపిస్తుంది చూడండి. ఇటు సైడు జూమ్ చేసి అయితే తీస్తున్నాను. ఆ వెనక సైడు ఉయ్యాల్లో రాధాకృష్ణులు కూర్చొని ఊగుతున్నట్టయితే అది కూడా కనిపిస్తుంది కదండి. కానీ మనం అక్కడికి వెళ్ళి తీయడానికైతే లేదండి. కానీ నేను జూమ్ చేస్తూ మీకు ఎక్కడ ఏదుందా కవర్ చేయాలనేసి అయితే చూపిస్తున్నాను. అంత బాగున్నాడండి కృష్ణుడు, ఎలా ఉన్నాడండి చూడండి. గోపికల చీరలన్నీ పైన పెట్టేసుకొని చెట్టు పైన కృష్ణుడిని, కింద గోపికలు ఎలా ఉందో ఒక్కసారి అయితే ఈ లొకేషన్ ఇది కూడా చూడండి. అసలు చాలా బాగా అనిపించిందండి. ఇంకా ప్రతి ఒక్క ప్రతిమ అయితే మనకు కనపడతా ఉంటుందండి ఇక్కడ. కృష్ణుడి ప్రతిమలు కానీ అసలు ఇలా ముందుకి నడుచుకుంటా వెళ్తుంటే ఒక సైడ్ పార్క్ ఉంటుందండి. ఇక్కడ ఒక సైడ్ చూడండి, మనకి ఒక తాత కనపడుతున్నాడు కదా. కానీ ఇక్కడ మీరు అది తాత అనుకుంటారు, కానీ తాత కాదండి. అలా ఉండే ఒక రూపంలో ఉండే విగ్గ తయారు చేసిన రూపమేనండి అది కూడా. అసలు అసలు లొకేషన్ సీనరీ భలే ఉంటుందండి. అసలు ఈ సీనరీని మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ మనకి పాతకాలం అయితే కనిపిస్తాయండి, మనుషుల్లాగా ఉండే శిల్పాలండి ఇవి. ఇక్కడ ఒక జాతర ఏదో జరుగుతుందండి. ఇక్కడ కుండలు చేసేవాడు కుమ్మరి అండి, కుండలు చేస్తున్నాడు. మీరు ఇవన్నీ రియల్ మనుషులు అనేసి అనుకోకండి, ఇవి తయారు చేసిన బొమ్మలేనండి. అసలు రియల్ మనుషుల్లాగైతే ఉంటారు వీళ్ళు, అంత బాగా తలపిస్తారండి. నాకైతే మేము నా పా చిన్నప్పటి పాత రోజులకి వెళ్ళిపోయామండి. ఇది మా ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేస్తూ ఉండేవాళ్ళు. తాత అలా కూర్చుండేవాడు. మేము ఇలాగ మంచం మీద కూర్చొని ఇలా ఒక చేతి మీద ఒక చేయి పెట్టుకొని ఏది గుడి గుడి గుంజం గుండె రాగం అనేసి పాడుతూ ఆడుకునే వాళ్ళమండి. ఇక్కడ మనకి పెద్ద పెద్దవి కుంచాలు కనపడ్డాయి కదండి ఇందాక. ఆ కుంచంలో ధాన్యము వడ్లు పోసుకునే వాళ్ళమండి మేము. ఇక్కడ ఈ బొమ్మల్లో ఉన్నాయి మా పిల్లలండి. అసలు మా అమ్మాయి చూడండి అలా తలపెట్టి భలే ఉంది కదండి అసలు. ఇవైతే ప్రతి ఒక్కరైతే ఒక్కసారి అయితే వీక్షించండి, అంత బాగా నచ్చాయి నాకు కూడా, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటాను. ఇక్కడున్న అంటే మన పూర్వం రోజులైతే మనకి గుర్తు చేస్తాయండి. పొలాల్లో ఎలా పనిచేసేవాళ్ళు, ఏంటి అసలు మన ఇల్లులు ఎలా ఉండేటివి, ఎలా తయారీ విధానము, బంగారం ఎలా తయారు చేసేవాళ్ళు, తర్వాత కుండలు ఎలా తయారు చేసేవాళ్ళు, ఇలాగ ప్రతి ఒక్కటైతే ఇక్కడైతే మీతో అయితే చూపిస్తున్నానండి. అలాగే మనకి కాళ్ళ పట్టీలు, తర్వాత తులసి కోట దగ్గర దండం పెట్టుకోవడము, అసలు మీరు నిజంగా అలాగే అనిపిస్తుందండి అసలు. ఇక్కడ చూడండి, ఈ బొమ్మలు అయితే చాలా బాగా అనిపిస్తాయి. ప్రతి ఒక్కటి కళాకారుడిగా తయారు చేస్తున్నట్టు ఆ మనుషుల్ని కూడా ఒక్కసారి అయితే వీక్షించండి, అంత బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి అయితే నాతో షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంత బాగా మీకైతే అనిపించిందని అనుకుంటున్నాను.
అక్కడ రియల్ ఎడ్ల బండి కూడా ఉందండి, అది కూడా నేను ఎక్కాను, కానీ కవర్ చేయలేకపోయాను. ఇక్కడైతే అసలు ఇవి పాట్స్ ఎలా ఉన్నాయి చూడండి, సిరామిక్ పాట్స్. అసలు అంత షాపింగ్ ఇక్కడే చేసుకోవచ్చండి. రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయండి. మేము ప్రతి ఒక్కటి అడిగామండి. బయట వాటికంటే ఇక్కడ ఒక రవ అంటే మనం బార్గెనింగ్ చేస్తే అయితే తగ్గిస్తారండి. అంత బాగుందండి. నేనైతే ఇంక ఇదంతా తిరిగి ఒక పాట్ అయితే తీసుకున్నాను. అది కూడా ఏదైనా ఒక కర్రీ అలా చేసుకోవడానికైతే తీసుకున్నాను. అలాగే మా పిల్లలు రెండు చిలకల్లాగా తీసుకున్నారండి. చాలా బాగా అనిపించాయి. ఇక ఇక్కడ చూపిస్తున్న ఈ పాట్సేనండి నేను తీసుకుంది. చాలా రీజనబుల్గా ఇచ్చారండి. పెద్దగా ఉన్నాయి, మీరు చిన్నగా ఉన్నాయని అయితే అనుకోవద్దు. ఒక కేజీ అయితే పడతాయండి ఇవి. ఈ పాట్ అయితే మేము బార్గెనింగ్ చేసి అయితే తీసుకున్నాము. ఫోర్ హండ్రెడ్ చెప్పాడండి దాన్ని, మేము టూ ఫిఫ్టీకి అడిగి తీసుకున్నాం దాన్ని. చాలా బాగా రీజనబుల్గా ఇచ్చాడు. ఇదే ప్రైస్ మేము వేరే దగ్గర కూడా అడిగితే త్రీ ఫిఫ్టీ అలా చెప్పారండి. అయితే దీనికంటే చిన్న సైజ్ అండి అది, మేము బయట అండి అడిగింది. ఇంకా లోపల టూ ఫిఫ్టీకే హండ్రెడ్ తగ్గింది కదా అనేసి ఇక్కడే తీసేసుకున్నానండి. కానీ ఇది తీసుకున్నాక దీన్ని పట్టుకొని తిరిగి ఎక్కడ పగలగొడతానో అని అయితే భయం వేసింది. అంత బాగుందన్నమాట. బరువు కూడా అలాగే ఉంది. మన చేయి జస్ట్ ఇలా జారిపోయినా కానీ అసలు అంత పగిలిపోతుందండి, మనం పెట్టిన డబ్బులన్నీ వృధా అయిపోతాయి. కానీ చాలా జాగ్రత్తగా ఇంటికైతే తెచ్చుకున్నానండి నేను. అసలు ఇక్కడున్న పాట్స్ చూస్తూ ఉంటే నాకు ఈ సిరామిక్ పాట్స్ అంత బాగున్నాయండి. చూడండి ఎలా ఉన్నాయి ఒక్కసారి అయితే ఒక లుక్ వేసి మీకు ఏదైనా నచ్చితే కానీ వెళ్ళి ఇక్కడ నాకు ఈ పాట్స్ అయితే భలే నచ్చాయండి. ఇవి హుండీస్ అండి, అంత బాగున్నాయి హుండీలు. ఒకటి ఒకటైతే తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేకపోయాను. అంటే ఒకటి బరువు మోసుకెళ్ళడానికే నాకు అది తీసుకెళ్ళడానికే పగలు కొడతానేమో అన్నట్టు అనుకున్నాను. కానీ హ్యాంగింగ్స్ కానీ చాలా బాగున్నాయండి. ఒక్కసారి అయితే ప్రతి ఒక్కరైతే వీక్షించి మీరు ఏదైనా పర్చేస్ చేయాలనుకున్నా ఇక్కడ చెయ్యొచ్చండి. అంత రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. నాకైతే రీజనబుల్ అయితే అనిపించిందండి. మీకు అనిపిస్తే తీసుకోండి, లేదంటే మీ ఇష్టం, మీరు బయట తీసుకున్నా ఓకే. అంటే మేము బయట వాటికి ఇక్కడ వాటికి కంపేర్ చేసుకున్నాము. బయట కూడా అంత క్వాలిటీ అయితే లేవు, ఇక్కడ క్వాలిటీ ఉన్నాయండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అందులో ఒక రూపాయి పెట్టినా తప్పులేదు కదండి, అట్లా అని చెప్పేసి తీసుకున్నానండి. చాలా బాగా అనిపించాయి అసలు ఈ బొమ్మలు చూడండి, అసలు భలే ఉన్నాయి కదా అసలు. అందుకే ఒక్కసారి అయితే మీతో షేర్ చేద్దామని అయితే షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మీకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నానండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసిన వాళ్ళకి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇక్కడ నేను చెప్పాను చెప్పినట్టు శిల్పాలు భలే కనిపిస్తున్నాయి కదండి. ఇవి కూడా మనకి అమ్మడానికైతే పెట్టారండి వీటిల్ని. అంటే ఈ ప్రతి ఒక్కరైతే ఇంటి ముందు అలా పెట్టుకుంటారు కదా, అలా అయితే నాకైతే నచ్చాయండి. నేనైతే ఇలా తీసుకున్నాను. మీకు కూడా ఒకసారి నచ్చే ఉంటే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నానండి. ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ముగిస్తున్నా అండి. Thank you for watching.